Medchal జిల్లాలో దారుణం జరిగింది. పట్టణంలో పట్టపగలే ఓ వ్యక్తి హత్య చేశాడు. మేడ్చల్ బస్ డిపో ముందు అందరూ చూస్తుండగానే ఘటన జరిగింది. ఉమేష్ అనే వ్యక్తిని ఇద్దరు వ్యక్తులు నడి రోడ్డుపై కత్తులతో విచక్షణారహితంగా పొడిచి చంపేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు హత్యకు గురైన వ్యక్తి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మేడ్చల్ జిల్లాలో దారుణం జరిగింది. పట్ట పగలే ఓ వ్యక్తిని హత్య చేశారు. దీనికి సంబంధించి కిరణ్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కిరణ్, అసలు ఇతన్ని ఎందుకు హత్య చేశారు, వాళ్ళెవరు?
ఇది మేడ్చల్లో పట్టపగలే దారుణ ఘటన. అందరు చూస్తుండగానే నడి రోడ్డుపై వ్యక్తిని, ఉమేష్ అనే వ్యక్తిని ఇద్దరు వ్యక్తులు కత్తులతో అత్యంత కిరాతకంగా పొడిచి హత్య చేసిన తర్వాత ఎస్కేపారు. ఇది ఈ ఘటన మేడ్చల్ బస్ డిపో ముందు అందరు చూస్తుండగానే జరిగింది. ఉమేష్ ను నడి రోడ్డుపై కత్తులతో పొడిచి చంపిన ఇద్దరు దుండగులు ఎవరు, ఎందుకోసం హత్య చేశారు, కారణాలు ఏంటి? ప్రస్తుతం అయితే ఈ విషయంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మునే ఉమేష్ ను ఇద్దరు వ్యక్తులు కత్తులతో పొడుస్తున్నా కూడా అక్కడ ఆ స్థానికులు నిలువరించాల్సింది పోయి ఆ సోషల్ మీడియాలో ఆ వీడియోస్ ని వైరల్ చేయడం అనేది ప్రస్తుతం అక్కడ ఈ ఉమేష్ ను చంపుతున్న ఘటన మాత్రం ఆ దారుణ ఘటన అది. కానీ అయినప్పటికీ కూడా ఆ స్థానికుల ద్వారా అలాగే పోలీసుల సమాచారం అనేది ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు, కుటుంబ సభ్యులు కూడా చేరుకున్నారు. సో ఉమేష్ ను ఎవరు హత్య చేశారు, ఎందుకోసం హత్య చేశారు, ఆర్థిక ఇబ్బందుల వల్ల, లేదంటే అక్రమ సంబంధం వల్ల, లేదంటే ఇతరత్ర కారణాలు ఏమైనా మాత్రం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా కుటుంబ సభ్యుల నుంచి కూడా కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళ నుంచి స్టేట్మెంట్ తీసుకుంటే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. సో వీరు ఎక్కడి నుంచి వచ్చారు, అలాగే ఉమేష్ ను ఆ బస్ బస్ డిపో దగ్గరికి రప్పించి ముందు పక్కా ప్రణాళిక ప్రకారంగా హత్య చేశారా, ఇతరత్ర కారణాలు ఏమైనా మాత్రం తెలియాల్సింది. పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దేవి, ఉమేష్ ను అతి కిరాతకంగా హతమార్చడం గల కారణాలు మాత్రం ఆ ఇన్వెస్టిగేషన్ లో బయటపడే అవకాశం ఉంటుంది. మరి కొద్దిసేపట్లో పూర్తి వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంది.
All right Kiran, thank you.